హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ప్రముఖ నటుడు కన్నుమూతతీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. ఫస్ట్ టైంగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ టీవీ నటుడు విభు రాఘవే మృతి చెందారు. స్టేజ్ 4 కోలన్ క్యాన్సర్తో ఈ రోజు తెల్లవారుజామున ముంబైలోని నానావతి ఆసుపత్రిలో ఆయన మరణించారు. Nisha and her cousins, Savdhaan India, Suveereen Google, topper of the year వంటి టీవీ షోలలో నటించి పేరు తెచ్చుకున్న విభు 2022లో క్యాన్సర్ బారిన పడినట్లు బయటపడింది. తన ఆరోగ్య పరిస్థితిని ఇన్స్టాగ్రామ్లోని పంచుకొని అభిమానుల్లో ధైర్యం నింపారు. అతని చికిత్స కోసం సింపుల్ కౌల్, అదితి మాలిక్, మోహిత్ మాలిక్ వంటి సహా నటులు కెట్టో ఆర్గ్ ద్వారా నిధుల సేకరణకు పిలుపునిచ్చారు. విభు మరణంపై అతని సన్నిహితులు అతని మరణంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ విషాద ఘటన టీవీ ఇండస్ట్రీలోని తీరని శోకాన్ని నింపింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.